Welcome to our channel. ఈ రోజుల్లో మనం చూసుకుంటే సమాజంలో చాలా మంది స్త్రీలకు PCOS గురించి బాధపడుతున్నారు. ఎక్కడ ఎన్ని హాస్పిటల్స్కి వెళ్తున్నా అవి తగ్గలేదు అని అంటున్నారు. మరి దీనికి హోమియోపతిలో అసలు మెడిసిన్స్ ఉన్నాయా? వీటికి శాశ్వత పరిష్కారం అనేది మనకి హోమియోపతిలో దొరుకుతుందా? మరిన్ని విషయాలను అడిగి తెలుసుకోవడానికి సుష్మా గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, మనకి ప్రజెంట్ సమాజంలో చూసుకుంటుంటే లేడీస్ లో చాలా వరకు PCOS వస్తుంది. అసలు ఇది రావడానికి మెయిన్ కారణాలు ఏంటి మేడం?
యాక్చువల్లీ చాలా మంది PCOS కి పీసీఓడికి డిఫరెన్స్ తెలియక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రథమంగా PCOS అంటే polycystic ovarian syndrome అని అంటారు. PCOD అని అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్. రెండిటికి ఆల్మోస్ట్ కారణాలు ఒకటే ఉంటాయి. బట్ పీసీఓడిలో ఏంటి అని అంటే పెద్దగా మనం భయపడాల్సిన అవసరం ఉండదు. అంటే ఫర్టిలిటీ కానీ ప్రెగ్నెంట్ అవ్వడానికి కానీ ప్రాబ్లం ఉండదు. స్ట్రెస్ వల్ల కానీ లైఫ్ స్టైల్ మంచి లైఫ్ స్టైల్ లేక, ఫుడ్ సరిగ్గా లేక, నిద్ర లేకపోతే PCOD వచ్చే ఛాన్స్ ఉంటుంది. అంటే యూఎస్జీ స్కాన్ మనం తీయించుకుంటాం కదండి, దాంట్లో పాలిసిస్టిక్ ఓవరీస్ అనేవి ఉంటాయి. ఆండ్రోజన్ లెవెల్ కానీ హార్మోన్ లెవెల్ కానీ ఏమీ ఫ్లక్చుయేషన్స్ ఉండదు. వన్స్ లైఫ్ స్టైల్ నార్మల్ చేసేసుకుంటే PCOD తగ్గిపోతుంది. బట్ చాలా మంది PCOS ఉన్న వాళ్ళు PCOD ఉందని లైట్ తీసుకుంటూ ఉంటారు. సో PCOS అంటే ఏంటి అని అంటే పై కేటగిరీ అని అంటామండి. అంటే P I E, P for U S G scan లో మనం చేసినప్పుడు పాలిసిస్టిక్ ఓవరీస్ ఓవరీస్ ఉండడము. తర్వాత ఐ ఏంటంటే ఇర్రెగ్యులర్ పీరియడ్ ఉండడం. దాంతోపాటు ఈ ఏంటంటే ఆండ్రోజన్ లెవెల్ కూడా, అంటే టెస్టోస్టెరాన్ లెవెల్ అమ్మాయిల్లో ఎక్కువ అవ్వడము. ఈ మూడు లక్షణాలు, ఈ రెండు లక్షణాలు ఉన్నా కూడా మనం PCOS అని అనొచ్చు. వన్స్ PCOS ఉంది అని అంటే కారణాలు ఏంటి అని అంటే స్పెసిఫిక్గా ఇది కారణం అనేది మనం PCOS కి చెప్పడానికి లేదు.
ఓకే మేడం.
మోస్ట్లీ స్ట్రెస్ఫుల్ లైఫ్ స్టైల్, ఎక్కువ స్ట్రెస్ ఉన్నప్పుడు కార్టిజోల్ లెవెల్ ఎక్కువయ్యి దాని తర్వాత ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది డెవలప్ అవ్వడం, హైపర్ ఇన్సులినేమియా ఉండడం, అంటే బ్లడ్ లోపల ఇన్సులిన్ హార్మోన్ ఎక్కువ అయిపోవడము, రెస్పాన్స్ అనేది ఉండకపోవడము, దాని తర్వాత స్ట్రెస్ లెవెల్ ఎక్కువైపోవడము అండ్ లైఫ్ స్టైల్ మంచిగా లేకపోవడం, లో విటమిన్ డి బాగా ఇది చాలా మందిలో చూస్తున్నాము. క్లినిక్ వచ్చిన వాళ్ళలో కూడా విటమిన్ డి పడిపోయిన వాళ్ళు, అంటే PCOS కేసెస్ తీసుకుంటే ఎక్కువ మందిలో అంటే ninety nine percent vitamin D కనిపించట్లేదు. ఎందుకంటే అందరూ డెస్క్ జాబ్స్ ఈ మధ్య కాలంలో చేసేది, ఎండకి వెళ్ళడం లేదు.
అవును మేడం.
సో అది మెయిన్ గా కనిపిస్తుంది. దాని వల్ల వస్తుందంటే కాదు, one of the risk factor అని చెప్పొచ్చు. విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీస్ కానీ, లేదు ఇవన్నీ కాకపోతే జెనెటిక్ కాజెస్ కానీ, ఈ అన్నిటి వల్ల మనకి PCOS వచ్చే ఛాన్స్ ఉంటుంది.
మేడం, ఈ వచ్చిన వాళ్ళు అంటే సిస్టర్స్ రిలేటివ్స్ చెప్పారనేసి హాస్పిటల్కి వెళ్తున్నారు, మెడిసిన్ వాడుతున్నారు, కానీ అక్కడ తగ్గట్లేదు, మళ్ళీ ఇదే ప్రాబ్లం అనేది రెక్టిఫై అవుతుంది. అలాంటి వాళ్ళకి హోమియోపతిలో మెడిసిన్ ఉందా? వీటికి శాశ్వత పరిష్కారం అనేది ఉందా?
ఎస్ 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 ఏంటి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది మనకి PCOS ఉందా PCOD ఉందా క్లారిటీ తెచ్చుకోవడం. తెచ్చుకున్న తర్వాత ఏ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ వాడినా కూడా మెయిన్ గా మనకి along with the medication life style changes చేసుకోవాల్సి ఉంటుంది. నిద్ర సరిగ్గా పోవడము, విటమిన్ డి లెవెల్ మంచిగా పెట్టుకోవడము, మంచి ఫుడ్ తీసుకోవడం. దీంతో పాటు మనం హోమియోపతిక్ మెడికేషన్స్, ఎందుకు హోమియోపతిక్ మెడికేషన్స్ ని ప్రిఫర్ చేస్తున్నారు అంటే PCOS కి ఎందుకు ప్రిఫర్ చేస్తున్నారు అంటే మెయిన్ గా వచ్చేసి మనకి వన్స్ PCOS ఉంది అని అంటే హార్మోనల్ టాబ్లెట్స్ ఇస్తారు.
అవును మేడం.
హార్మోనల్ టాబ్లెట్స్ వల్ల వెయిట్ పెరిగిపోవడము, జుట్టు రాలిపోవడము, స్కిన్ యాక్నే రావడము.
అవును.
దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి మధ్యలో కనుక పిల్స్ మానేస్తే మనము మిడ్ మెన్స్ట్రల్ బ్లీడింగ్ అని అంటాం. అంటే పీరియడ్ పీరియడ్ కి మధ్యలో బ్లీడింగ్ అయిపోవడం. ఒక ఐదారు రోజులు టాబ్లెట్ మర్చిపోయారు అనుకోండి, పీరియడ్ మళ్ళీ వచ్చేస్తున్నట్టు అనిపిస్తుంది, అంటే స్పాటింగ్ అవుతుంది అనమాట.
ఓకే మేడం.
సో ఈ కండిషన్స్ తో వచ్చిన వాళ్ళు మన దగ్గరికి చాలా మంది ఉన్నారు. దీంట్లో హోమియోపతిలో ఎందుకు మనం స్పెషల్ గా తీసుకుంటామంటే కేసెస్ స్ట్రెస్ అంటే అలోపతిలో ఏంటి అని అంటే స్ట్రెస్ ఉందా స్ట్రెస్ లేదా తగ్గించుకోండి అని చెప్తారు, లేదంటే సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళండి అంటారు.
అవును మేడం.
బట్ మన హోమియోపతిలో ఎలా డిఫరెంట్ అంటే స్ట్రెస్ ఏంటి, లాస్ ఆఫ్ లవ్డ్ వన్స్ అంటే ఎవరైనా ప్రేమించిన వాళ్ళు చనిపోయారా, లేదంటే దూరం అయ్యారా, ఫైనాన్షియల్ స్ట్రెస్సా, లేదు అంటే ఇంట్లోపల స్ట్రెస్సా, ఎలాంటి రకమైన స్ట్రెస్ అనేది మనం ఫస్ట్ తెలుసుకుంటాం. స్ట్రెస్ బట్టి బాడీ రెస్పాన్స్ ఉంటుంది. ఒకవేళ క్లాస్ రూమ్ లో ఒక అమ్మాయిని ఎవరైనా టీచర్ తిట్టారనుకోండి, మనస్తత్వం డిఫరెన్స్ ఉంటుంది. ఒక అమ్మాయి ఏడుస్తుంది, ఇంకొక అమ్మాయి నవ్వుతుంది, ఇంకొక అమ్మాయి టీచర్ మీద రివెంజ్ పెట్టుకుంటుంది.
అవును మేడం. అవును. అవును.
అలా ప్రతి ఒక్క అమ్మాయి చాలా డిఫరెంట్. ఆ ఇండివిజువలైజేషన్ అనేది మనం చేస్తాం. ఎలాంటి స్ట్రెస్ ఉంది, ఆ స్ట్రెస్ వల్ల మీరు ఎలా రెస్పాన్స్ ఇస్తున్నారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఆ రెస్పాన్స్ ని మేము క్యాలిక్యులేట్ చేసుకుంటాం.
ఓకే మేడం.
దాంతోపాటు ఫిజికల్ సిమ్టమ్స్ అంటే ఆకలి వేస్తుందా, నిద్ర సరిగ్గా ఉందా, ఏం తినాలనిపిస్తుంది, ఇది చాలా తక్కువ మంది అడుగుతారు. గుర్తుపెట్టుకోండి, బాడీ లోపల చేంజెస్ వస్తున్నప్పుడు క్రేవింగ్ పెరుగుతుంది. కార్టిజాల్ లెవెల్ ఎక్కువయ్యి థైరాయిడ్ ప్రాబ్లం ఉండి హార్మోన్స్ ప్రాబ్లం ఉన్నప్పుడు స్వీట్ తినాలనిపిస్తుంది. కొంతమంది ఊరికి చాక్లెట్లు పీరియడ్ అప్పుడు ఎందుకు తినాలనిపిస్తుంది అంటే క్రేవింగ్ అలాగుంటది బాడీలో చేంజెస్ వల్ల. అవన్నీ కూడా మనం నోట్ చేసుకుంటాం, ఏం తినాలనిపిస్తుంది, ఏం తాగాలనిపిస్తుంది, ఎట్లాంటి పరిస్థితుల్లో ఉండాలి, ఎలా రియాక్ట్ అవుతున్నారు, ఏడుస్తున్నారు, అవన్నీ కూడా మనం తీసుకుంటాం. ఒకటే ఫ్యామిలీలో ముగ్గురు నలుగురు PCOS ఉన్నా కూడా మనం ఇండివిజువలైజ్ చేస్తాం. ఇండివిజువలైజ్ మెడిసిన్ ఇవ్వడం వల్ల మనకి హార్మోన్స్ అనేది బ్యాలెన్స్ అవుట్ అవుతుంది, పీరియడ్ ప్రాబ్లం అంటే ఇర్రెగ్యులారిటీ అనేది తగ్గుతుంది. అండ్ ఈ హార్మోన్ టాబ్లెట్స్ ఇట్లాంటివి ఏమి మనం ఇవ్వం కాబట్టి మిడ్ మెన్స్ట్రల్ బ్లీడింగ్, వెయిట్ ఎక్కువైపోవడం ఇలాంటివి కూడా ఏమి హోమియోపతిలో సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కనిపించవు. సేఫ్గా ఎఫెక్టివ్గా PCOS కానీ PCOD కానీ మంచిగా తగ్గిపోతాయి.
మేడం, ఇందాక మనం ఫుడ్ అని చెప్పుకున్నాము, వాళ్ళకి ఫుడ్కి సంబంధించి అంటే డైట్ కూడా ఇవ్వటం జరుగుతుందా ఇక్కడ?
ఎస్ ఎస్ డైట్ ఖచ్చితంగా మీరు సీడ్ సైక్లింగ్ మెథడ్ కానీ, లేదు అని అంటే ఎట్లాంటి ఫుడ్ తీసుకోవాలి, హై ప్రోటీన్ తీసుకోవాలా లేదంటే ఫ్యాట్స్ ఇంక్లూడ్ చేయాలా అని బాడీ కౌంట్ బట్టి బిఎంఐ క్యాలిక్యులేట్ చేసుకొని మీకు ఎట్లాంటి ఫుడ్ తింటే మంచిది ఉంది అనేది కూడా సజెషన్స్ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే మేడం, కొంతమందిలో ఏంటంటే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయిపోయింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాము.
అవును,
అసలు అలా అవ్వటానికి కారణాలు ఏంటి మేడం?
మెయిన్ నిద్ర లేకపోవడం. ఈ మధ్య కాలంలో అందరికీ night owl, I'm night owl అని చెప్పుకోవడం కామన్ అయిపోయింది కదండి.
అవును.
అది జెన్జీస్ అవ్వనివ్వండి, మిలీనియల్స్ అవ్వనివ్వండి, ఎవరైనా సరే నిద్ర అమ్మాయిలకి ఎస్పెషల్లీ అబ్బాయిల కన్నా మెయిన్గా అమ్మాయిలకి at least nine hours of sleep ఉండాలి. ఎందుకంటే అమ్మాయిల్లో కాంప్లెక్సిటీ ఆఫ్ హార్మోన్స్ ఎక్కువ, అంటే number of hormones working are more. అబ్బాయిలో ఒక టెస్టోస్టెరాన్ మాత్రమే మనకి మేజర్గా కనిపిస్తుంది. అమ్మాయిల్లో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్, ప్రొలాక్టిన్, ఆక్సిటోసిన్, తర్వాత ఎల్హెచ్, ఎఫ్ఎస్హెచ్ ఇన్ని హార్మోన్స్ ఉంటాయి. సో నిద్ర అనేది అమ్మాయికి చాలా అవసరం. నిద్రతో పాటు ఫుడ్ అంటే మనకి తినాలనిపించిన వెంటనే తినేయకూడదు, ఆకలి వేస్తుందా లేదా అనేది చూసుకోవాలి. ప్రోటీన్ డైట్ అని చెప్తున్నారు చాలా మంది. జిమ్కి వెళ్ళే వాళ్ళకి కూడా PCOS వస్తుంది.
అవును మేడం.
ఏంటి లేదంటే PCOS ఉందని జిమ్కి వెళ్తే వే ప్రోటీన్ తాగడం, ప్రోటీన్ ఫ్యాట్ తో పాటు తినాలి. అంటే ఏది పడితే అది యూట్యూబ్ ఛానల్లో చూసేసుకొని లేదంటే ఏదైనా చూసుకొని మనం చేసేదానికన్నా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే మీ ప్రాబ్లం ఏంటి అనేది తెలుస్తుంది. మెయిన్ కాజ్ వచ్చేటప్పటికి estrogen abundance, which is mainly cause due to improper food, improper sleep, improper life style, కదలకపోవడం. మెయిన్గా మనిషి కదులుతూ ఉంటే ఏ రోగం తొందరగా రాదు.
మేడం, అంటే చాలా మందిలో అనుకుంటున్నారు కదా, ఈ PCOS కానీ PCOD ఉంటే కానీ మాకు పిల్లలు పుట్టరు అని చెప్పేసి చాలా మంది అనుకుంటున్నారు.
అవును,
దానివల్ల డిప్రెషన్ కూడా అయిపోతూ ఉంటున్నారు. ఇది అసలు నిజం అంటారా? దీనికి ఏదైనా సొల్యూషన్ ఉందా?
ఎస్, PCOS ఉంటే మనకి పిల్లలు పుట్టే ఛాన్స్ అనేది చాలా మటుకు తగ్గుతుంది. ఎందుకంటే ఎగ్ రిలీజ్ అవ్వదండి PCOS లో ఉన్నప్పుడు. పీసీఓడిలో అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు. PCOS లో సిండ్రోమ్ ఉంటే మాత్రం ఎగ్ అనేది రిలీజ్ అవ్వడం చాలా ఇబ్బంది అవుతుంది. సో ఎగ్ రిలీజ్ అవ్వడానికి మంచిగా మెడికేషన్ స్టార్టింగ్ నుంచి వాడితే గనక మనకు ఓవ్యులేషన్ అనేది రెగ్యులరైజ్ అవుతుంది, దానివల్ల పిల్లలు పుట్టే ఛాన్స్ ఉంటుంది. సో దీనివల్ల పిల్లలు పుట్టరు అనేది అయితే ఏమీ ఉండదండి. మంచిగా మెడిసిన్ వాడితే ఓవ్యులేషన్ అనేది ఇండ్యూస్ అవుతుంది, అక్కడి నుంచి పిల్లలు కూడా పుడతారు. Nothing much to worry.
Madam, ఇక్కడ మీ దగ్గరికి రావాలి అనుకుంటే వాళ్ళు ఎలా అప్రోచ్ అవ్వాలి?
అపాయింట్మెంట్ నెంబర్ ఉంటుంది, ఫిడికస్ హోమియోపతి అని వెబ్సైట్ కూడా ఉంది, డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ అని. దాంట్లో లాగిన్ అవ్వచ్చు, లేదంటే నెంబర్ ద్వారా కాల్ చేసినా అపాయింట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
Okay madam, thank you.
Fidicus Homeopathy.